విసిరివేయబడినట్టున్న బండరాళ్ళు అస్పష్టమైన ఆలోచనలతో సమానం. వాటికో రూపం ఉండదు, స్పష్టత ఉండదు, దాన్ని ఎలా చూడాలో కూడా అర్థం కాదు. మన ఆలోచనలు కూడా అంతే. అందంగా చెక్కబడిన శ్రద్ధతో ఏకాగ్రతతో ఎందుకోసం ఈ రాతిని చెక్కుతున్నారో తెలిసిన శిల్పిలోని ఆలోచనలంత స్పష్టత మన కోరికల్లో గనక ఉంటే వాటికో రూపం, వాటికో ఏకాగ్రత, వాటికో అర్థం ఖచ్చితంగా కలిగి ఉంటుంది. అలాంటి అర్థం కలిగిన స్పష్టత కలిగిన కోరికలు తీరే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకే ఒక శిల్పిలాగా ఆలోచించాలి. ప్రతి ఆలోచనలు శిల్పి రాతిని చెక్కినట్టు మన ఆలోచనలు చెక్కితే ఎంత స్పష్టమైన రూపం తీసుకురాగలిగితే అంత స్పష్టంగా కోరిక తీరే అవకాశం కూడా ఉంది. ప్రయత్నించండి. మీరు స్పష్టంగా ఆలోచించడానికి సిద్ధంగా ఉంటే I am ready అని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. I am ready.